ముప్పై రెండు లక్షల కోసం మోసం. సొంతమైన కోడల్ని మోసం చేశాడు. నెల్లూరు వైసీపీ నాయకుడు బొబ్బల శ్రీనివాస్ యాదవ్ అధికారం ఉన్నప్పుడు చేసిన ఒక్కొక్క మోసం ఇప్పుడు బొబ్బల మెడకు కేసుల రూపంలో బిగుసుకుంటోంది. వైసీపీ ప్రభుత్వ హయాంలో అధికారాన్ని అడ్డం పెట్టుకుని చెలరేగిపోయిన కార్పొరేటర్ బొబ్బల శ్రీనివాస్ యాదవ్ అక్రమ అరాచకాలు ఒక్కొక్కటిగా వెలుగు చూస్తున్నాయి. ఆయన భార్య శోభా సుభాష్నితో కలిసి మేనకోడలు ప్రతిమా గ్రేస్కు వారసత్వంగా వచ్చిన స్థలాన్ని అమ్మించిస్తామని నమ్మబలికి ఈ ఏడాది ఏప్రిల్ నాలుగవ తేదీన అమ్మేసి హజరత్తయ్య నాయుడు పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించి ముప్పై రెండు లక్షల రూపాయలను తీసుకొని తనకి ఏమీ ఇవ్వకుండా తనపై బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసి ఫోన్ నంబర్ తనదే పెట్టుకుని ఫోన్పే ఏటీఎంలో తన ఆధీనంలో పెట్టుకుని దాదాపు పదహారు లక్షల రూపాయలు మోసం చేసి కాజేసినట్లుగా పేర్కొంటూ ప్రతిమా గ్రేస్ నెల్లూరు చిన్నబజార్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. దీంతో స్పందించిన సీఐ చిట్టెం కోటేశ్వరరావు కార్పొరేటర్ బొబ్బల శ్రీనివాస్ యాదవ్తో పాటు ఆయన సతీమణి శోభా సుభాష్నిపై B N S three sixteen two, three eighteen four, three fifty one two, read with three five కింద కేసు నమోదు చేశారు. ఇక బొబ్బల శ్రీనివాస్ యాదవ్పై చీటింగ్ కేసులో ఈ కేసు రెండవదిగా చెప్పొచ్చు. సబ్స్టేషన్లో షిఫ్ట్ ఆపరేటర్ పోస్టును ఇప్పిస్తానని నమ్మబలికి లక్షల్లో కాజేసినట్లుగా కొందరు బాధితుల ఫిర్యాదు మేరకు గతంలోనూ ఈయనపై కేసు నమోదైంది. ఇటీవల జగన్ నెల్లూరు పర్యటనలోనూ కానిస్టేబుల్పై దాడి చేసి గాయపరిచిన కేసులోనూ బొబ్బల శ్రీనివాస్ యాదవ్ ముద్దాయిగా ఉన్నారు. ప్రస్తుతం ఆయన సతీమణితో కలిపి కేసు నమోదు కావడం ప్రాధాన్యతను సంతరించుకుంది. తనకు ఎవరూ లేరన్న ఉద్దేశంతో బొబ్బల శ్రీనివాస్ యాదవ్, ఆయన సతీమణి శోభా సుభాష్నీలు ఇద్దరు కలిసి తన్ను మోసగించి ముప్పై రెండు లక్షల రూపాయలలో ఒక్క రూపాయి కూడా తనకు దక్కకుండా చేశారని బాధిత మహిళ వాపోతోంది. బొబ్బల శ్రీనివాస్ యాదవ్, ఆయన సతీమణి శోభా సుభాష్నీలపై చట్టపరమైన చర్యలు చేపట్టి తనకు న్యాయం చేయాలని బాధిత మహిళ వేడుకుంటున్నారు.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు zero eight six one three five double zero three five one ను సంప్రదించండి. Medicover Cancer Institute, N H five, Chintareddypalem cross road, Nellore.